ఇంట్లో ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తినే ఒక స్నాక్ చేయబోతున్నానండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా వాము కూడా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలండి. మీకు నచ్చితే తెల్ల నువ్వులన్నా నల్ల నువ్వులన్నా వేసుకోవచ్చండి. కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని పిండికంతా చక్కగా పట్టేలాగా ఇలా పట్టించుకోవాలండి. మీరు నెయ్యి అయినా తీసుకోవచ్చు, బటర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. నెయ్యి అలాగే బటర్ తీసుకున్నట్లయితే వేడి చేసుకొని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదు, ఇలా గట్టిగా ఉండాలండి. మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు రెండు ఆలును ఉడికించుకొని తీసుకొని పొట్టు తీసి ఉంచుకోవాలండి. నేను ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని ఇది బాగా మెత్తగా ఇలా గడ్డలు లేకుండా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తురుముకుని క్యారెట్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా స్వీట్ కార్న్ గింజలు వేసుకొని కొద్దిగా క్రష్ చేసుకున్న ధనియాలు వేసుకోవాలండి. కొద్దిగా సోంపు వేసుకోవాలి, తగినంత సాల్టు, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీ దగ్గర ఒకవేళ చాట్ మసాలా లేనట్లయితే మీరు నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చూడండి, పిండి ముద్దని కొద్దిగా తీసుకోవాలండి. రెండు భాగాలుగా చేసుకొని మిగతా దానిపైన మనము మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన వేసుకొని పొడి పిండి చల్లుకుంటూ కాస్త మందంగా ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. చూడండి, ఇలాగుండాలి. ఇప్పుడు ఏదన్నా ఒక రౌండ్ షేప్లో ఉండే మూతను తీసుకొని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి. కాస్త పెద్ద సైజు ఉండే మూత తీసుకొని కట్ చేసుకోండి. ఈ సైడ్లో ఉండే పిండి అంతా కూడా తీసేసుకొని ఉండలాగా చేసుకొని మళ్ళీ మనం చపాతీలాగా ఒత్తుకోవచ్చు. చూడండి, ఇలా కాస్త మందంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ పెట్టుకోవాలండి. స్టఫింగ్ పెట్టుకొని మొత్తం కూడా క్లోజ్ చేసి ఉంచుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత బాగా ఇలా చేతితోటి ఒత్తుకోవాలండి. బాగా ఇలా వేలుతో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి డిజైన్ అనేది చేద్దామండి. ఫోర్క్ తీసుకొని ఇలా డిజైన్ చేసుకోవాలి మనము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. డిజైన్ అయితే చాలా చక్కగా వస్తుంది. చూడండి, ఇలా ఫోర్క్ తోటి మనము ఇలా డిజైన్ చేసుకోవాలండి. ఇలా ఒత్తుకున్నామంటే లోపలికి మంచి ఫ్లవర్ షేప్లో వస్తుందండి. చూసారా ఎంత చక్కగా ఉంది కదా. చాలా సింపుల్ అండి, చూడ్డానికి చాలా అందంగా ఉంది కదా. మిగిలినన్నీ కూడా ఇలాగే చేసుకొని తీసేసుకుందామండి. చూడండి, అన్నీ చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేయాలో చెప్తానండి. ముందుగా మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఎక్కువ వేడి ఉండకూడదు, ఆయిల్ తక్కువ వేడి ఉండాలండి. అలాగే స్లోగా ఉండాలండి. మంట కూడా ఎక్కువ మీడియంలో కూడా పెట్టకూడదు. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఆయిల్ అనేది ఎక్కువ వేడి లేకుండా మీడియం వేడిగా ఉండేటట్లు చూసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మనం గోధుమ పిండితో చేస్తాం కాబట్టి కాస్త కలర్ అనేది ఇలాగ వస్తుందండి. మీరు మైదాతో చేశారనుకోండి కలర్ అనేది కొద్దిగా వైట్ కలర్గా వస్తుంది, కానీ గోధుమ పిండి అయితే హెల్త్కి చాలా మంచిదండి. చూడండి చక్కని డిజైన్ వచ్చింది, మంచిగా ఫ్రై అయిపోయాయండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. అసలు మీకు బయట కూడా దొరకవండి ఇంత హెల్తీగా చేసే రెసిపీస్. కాబట్టి సింపుల్గా ఇంట్లో ఉండే గోధుమ పిండితో ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఎలాగుందో టేస్ట్ తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంత మంచి రెసిపీకి ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అప్పుడే అందరికి చేరువ అవుతుందండి ఈ రెసిపీ. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.